హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి మీ వీడియోలో కోయర్లో ఏ రోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోరికలో బంగారు ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇర ముప్పై మూడు దినాల్లో నూట ముప్పై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై తిన్నాల మూడు వందల ఎనభై ఫీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామం వచ్చి ఇరవై ఎనిమిది తిన్నలా ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామం వచ్చి ఇరవై నాలుగు దిన్నాలలో ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి